అన్నింటిలో మిన్న టైలర్ వృత్తి. దీనికన్నా మించిన వృత్తి దాదాపుగా లేదు. ఉన్నాయి కావచ్చు, కానీ మన శరీరానికి సంబంధించిన డ్రెస్ కుట్టే టైలర్ పాట. అన్నింటిలో మిన్న టైలర్ వృత్తి. టైలరోలము మేము టైలరోలము, టై సూటులు కుట్టేటి టైలరోలము. టైలరోలము మేము టైలరోలము, టై సూటులు కుట్టేటి టైలరోలము. అనువైన బట్టలను అధునాతన పద్ధతిలో కుట్టేటి టైలరోలము. అనువైన బట్టలను అధునాతన పద్ధతిలో కుట్టేటి టైలరోలము. కుట్టు మిషను కనుగొన్న వారికి జోహార్లు జోహార్లు జోహార్లు. జీవన వృతి గమ్యానికి దారి చూపిన వారికి వందనాలు వందనాలు. చేతి వృత్తులు చేయుటలో నైపుణ్యము కలిగిన టైలరోలము. చేతి వృత్తులు చేయుటలో నైపుణ్యము కలిగిన టైలరోలము. చిన్న పెద్ద తేడా లేదు, కలిసి మెలిసి పని చేసే టైలరోలము. చిన్న పెద్ద తేడా లేదు, కలిసి మెలిసి పని చేసే టైలరోలము. పగలనక రేయనక నాదనక నీదనక మనదని పని చేసే టైలరోలము. పని విలువ తెలుసుకొని పైసను ఆశించకుండా పని చేసే టైలరోలము. టైలరోలము మేము టైలరోలము, టై సూటులు కుట్టేటి టైలరోలము. అనువైన బట్టలను అధునాతన పద్ధతిలో కుట్టేటి టైలరోలము. కొలతలతో బొమ్మలు గీచి నమూనాలు చేసేటోళ్ళము. చితుకు బొతుకు బట్టలతో చిన్నారుల డ్రెస్సులను కుట్టేవాళ్ళము. చిన్న చిన్న ముక్కలతో చిత్రమైన దుస్తులను కుట్టేటోళ్ళము. చిందరవందర ఉన్న తీరొక్క మోడల్స్ కుట్టేవాళ్ళము. భరత జాతి గర్వించే జాతీయ జెండాలను కుట్టేటోళ్ళము. భరత జాతి గర్వించే జాతీయ జెండాలను కుట్టేటోళ్ళము. రక్షణ ఆరోగ్య శాఖ రక్షించు దుస్తులను కుట్టేటోళ్ళము. టైలరోలము మేము టైలరోలము, టై సూటులు కుట్టేటి టైలరోళ్ళము. తెలియని విషయాలను తెలుసుకొని పనిచేసే టైలరోళ్ళము. బడి పిల్లల బట్టలను ఏకరూప దుస్తులుగా కుట్టేటోళ్ళము. రంగు రంగు ముక్కలతో రవికలను కుట్టేటోళ్ళము. అనునిత్యము రవాణాకు అందమైన సంచులను కుట్టేటోళ్ళము. టైలరోళ్ళము మేము టైలరోళ్ళము. అందాన్ని చూపుటకు అలంకారపు కుట్లను కుట్టేటోళ్ళము. అందమైన ఇంటికి అలంకరణ పరుదలను కుట్టేటోళ్ళము. టైలరోళ్ళము మేము టైలరోళ్ళము. స్టైలు స్టైలు బట్టలను కుట్టేటోళ్ళము. పట్టు పరుపుల మీద పవలించే రగ్గులను కుట్టేవాళ్ళము. ఖరీదైన కార్లకు అరుదైన సోఫాలకు అవసరమగు వాటిని కుట్టేటోళ్ళము. రాబోవు తరాలకు రక్షణ శిక్షణగా ఇచ్చేటోళ్లకు అన్ని వృత్తుల కన్నా మిన్నదైన వృత్తి మన టైలర్ వృత్తి. ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతి గాంచిన మన టైలర్ వృత్తి. టైలర్ వృత్తి టైలరోళ్ళము మేము టైలరోళ్ళము. స్టైలు స్టైలు బట్టలను కుట్టేటోళ్ళము. స్టైలు స్టైలు బట్టలను కుట్టేటోళ్ళము. Style style.